హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇగుని చూపిస్తున్నాను కదా, ఈ నీడలు అయితే ఇరిగిపోయింది. ఈ మిషన్ సూది ఎందుకు ఇరిగిపోయిందని మీకు చూపిస్తాను. ఇగుండి అది తీసేసి ఇది పెట్టుకోవాలండి ఈ మిషన్ సూది. అయితే ఎందుకు ఇరిగిపోతుందని మనమైతే చెక్ చేసుకోవాలి. ఇదైతే రిమూవ్ చేసేయాలండి. రిమూవ్ చేసాక కొత్త సూదిని అయితే మనం ఎక్కించుకోవాలి. ఇగుండి చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే ఒక బోల్ట్ ఉంది. ఆ బోల్ట్ కొంచెం తిప్పితే చాలండి, ఈ సూది అనేది వచ్చేస్తుంది. ఇగుండి అయితే ఇరిగిపోయింది. ఇలాగే రెండు మూడు సూదులు ఇరిగిపోయాయి. ఎందుకు ఇరిగిపోతుందా అని చూస్తే ఇరిగిపోయిన సూది తీసేసి ఇగోండి ఫుల్ సూది అయితే తర్వాత ఎక్కిస్తాను. అదైతే ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు సూదులు ఇరిగిపోవడానికి కారణం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇగోండి ఈ షట్రం ఉంది కదా, ఈ మిషన్ షట్రం అనేది మనము మిషన్ కుట్టేటప్పుడు లూజ్ అయిపోద్దండి. లూజ్ అయ్యేటప్పుడు కొంచెం లోపలికి వెళ్ళిపోద్ది. అప్పుడు మనము నీడిల్కి కరెక్ట్గా ఇది తగిలేస్తుందండి. అందువల్ల మనకి నీడిల్ అనేది ఇరిగిపోద్ది. ఈ షట్రాన్ని ఎలా రిమూవ్ చేసుకొని కరెక్ట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఒక్కొక్కసారి ఈ షట్రంలోని దారాలు కొంచెం కొంచెం ఏవైనా డస్ట్ అలాంటి ఉండేటప్పుడు మనకు పూసకుట్టు కూడా వచ్చేస్తుంది. ఇగుండే మొత్తం అయితే మనము ఇలాగ రిమూవ్ చేసుకొని ఎలాగా మరలా ఎలాగ ఫిట్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మనము రిమూవ్ చేసాక ఎలాగ మళ్ళీ తగిలించాలి అనేది చూస్తేనే మళ్ళీ అర్థమైద్దండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, వెనక వైపు ఒక ప్లేట్ ఉంటుంది. ఇక్కడ డస్ట్ అనేది ఏదైనా ఉంటే ఇలా తీసేయాలండి. ఇలాగైతే మనకి పూసకుట్టు తాడు అనేది పూసకుట్టు రాకుండా వస్తుంది, థ్రెడ్ అనేది. ఇలా చూపిస్తున్నాను కదా, ఈ ఇరుకులు ఈ మూలలు అంటే ఏవైనా ఇలా డస్ట్ ఉంటే ఇలా రిమూవ్ చేసేయాలి. ఇగోండి తుడుస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్నప్పుడు మాత్రమే మనకి నీట్గా వస్తుందండి దారం అనేది, కుట్టు అనేది. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, ఇది ఎలాగ రిమూవ్ చేస్తున్నానో. ఈ షట్రం అనేది ఈ పైన పెద్ద బోల్ట్ ఉంటుందండి. ఈ బోల్ట్ దగ్గర ఇగోండి ఈ బోల్ట్ ఉంది కదా, ఇది రిమూవ్ చేయాలి. ఈ ప్లేట్ తీసేయాలి. ఇగోండి దీనికి కూడా ఏదైనా డస్ట్ ఉంటే మనము ఇలాగ తీసి తీసుకోవాలి. ఇగో చూసారు, చూపించాను కదా, ఈ థ్రెడ్స్ ఈ విధంగా ఇందులో ఇరికిపోతాయండి. ఇలా ఇరికినప్పుడు మనకి బాబిన్లో దారం తెగిపోతూ ఉంటుంది. ఇగోండి ఇలాగైతే మనం క్లీన్ చేసుకోవాలి మూలలంట. ఈ తర్వాత ఇగోండి ఇది ఓపెన్ చేయాలి. ఇగోండి ఈ రింగ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ రింగ్ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇది బాబిన్ పెడతాం కదా, ఈ బాబిన్ పెట్టే బుట్ట కూడా ఇట్లా తీసేసుకొని లోపల ఏదైనా డస్ట్ ఉంటే తీసేయాలి. ఇగోండి ఈ ఇరుకులంట ఏదైనా డస్ట్ ఉంటే ఈ విధంగా రిమూవ్ చేసేయాలి. ఇగోండి చూపించాను కదా, ఇది వచ్చింది కదా ఈ విధంగా. ఎందుకంటే మనము దా కుడుతున్నప్పుడు డస్ట్ అనేది ఇందులోకి వెళ్ళిపోతుందండి. ఆ డస్ట్ వల్ల మనకి పోసుకుట్టు వచ్చేస్తుంది. లేదంటే దారం తెగిపోతూ ఉంటుంది. ఈ షట్రం అనేది మనం కుట్టేటప్పుడు లూజ్ అవడం వల్ల ఆ నీడిల్కి అడ్డుగా వచ్చేస్తుంది. అందువల్ల మన నీడిల్ అనేది ఇరిగిపోద్దండి. ఒక క్లాత్ తీసేసుకొని ఇలాగా నీట్గా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఇగోండి ఇవి కూడా ఈ చట్రం కూడా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇగోండి చూపించాను కదా, ఈ మెటీరియల్ మొత్తం అయితే మనం విప్పాం కదా, ఈ విప్పదీసినవి అయితే నీట్గా పెట్టేసుకోవాలండి. లేదంటే ఏ బోల్ట్ పోయినా మనం మళ్ళీ బిగించుకోవడానికి సెట్ అవ్వదు. ఇగోండి ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా మనకి మిషన్ గట్టిగా పట్టేస్తుందంటే ఇగోండి ఈ షట్రం అయితే తీసేసుకొని నీట్గా ఇలాగా క్లీన్ చేసేసుకొని ఇలాగ ఆయిలింగ్ చేసుకోవాలండి. ఇలాగైతే ఈజీగా వస్తుందండి, మన మిషన్ అనేది ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది. ఇగోండి ఇలాగైతే ఆయిల్ చేసేసుకున్నాక ఇగోండి చూపిస్తున్నాను చూడండి, మొత్తము మిషన్ మొత్తం కూడా మనం ఆయిల్ చేసేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఇట్లా ఆయిల్ చేసుకుంటే ఇవన్నీ ఫ్రీగా తిరుగుతుందండి మిషన్ అంతా, గట్టిగా రాకుండా. ఇప్పుడు ఇగోండి ఈ సై ఈ సందుల్లో కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలాంటి థ్రెడ్స్ కూడా ఇరుకుని ఇరికిపోతాయి. ఒక్కోసారి దారం అనేది తెగిపోతుంది కదా, ఇందులోనే ఉండిపోతుంది. ఆ థ్రెడ్లు అయితే రిమూవ్ చేసేయాలండి. ఇలాగైతే మనకి మిషన్ అయితే ఫ్రీగా వెళ్తుంది. ఇప్పుడు మనం రిమూవ్ చేసినవన్నీ ఎలాగా ఫిట్ చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చేస్తున్నాను, కాకపోతే ఈ విధంగా అయితే కాదు, ఇలా చేయకూడదు అనేసి మాత్రమే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఇలాగైతే పెట్టకూడదు, ఇది ఆపోజిట్ సైడ్ పెట్టాలి. ఇగోండి ఇలా పెట్టామనుకోండి మనము వేరేలా బిగిస్తాం కదా, అప్పుడైతే ఫిట్టింగ్ అవ్వదు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇగోండి ఇలాగ పెడితే ఇగ చూసారు కదా, ఇందులోన మనకి బాబిన్ బుట్ట పెట్టుకోవచ్చు. ఇగోండి ఈ రెండు హోల్స్ అనేవి ఇటువైపు ఉండాలి, మన వైపు అనమాట. ఇలా ఉన్న ఇలా ఉంచుకొని మాత్రమే మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని మనం ముందుగా ప్లేట్లు తీసేసాం కదా, ఆ ప్లేట్లు అనేవి ఎలా సెట్ చేయాలని చూపిస్తాను. ఇగోండి రెండు చిన్న రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, ఆ రంధ్రాల్లోన ఈ రింగ్ది పెట్టుకోవాలండి. ఇగోండి ఈ విధంగా. ఇప్పుడు ఇది పెట్టేసినాక ఇగోండి ఇది చూపిస్తున్నాను కదా, ఇది కూడా ఈ ఇగో చూపిస్తున్నాను కదా, చిన్న పుల్లల్లాగా ఉన్నాయి కదా, ఆ రెండింటి మధ్య నుండి ఇగోండి ఇక్కడ ఉన్నాయి కదా, అటువైపు ఇటువైపు మధ్య నుండి ఇది ఇలాగైతే పెట్టేసుకోవాలండి. ఇగోండి ఈ విధంగా ఇలాగ పట్టేసుకొని పెద్ద బోల్ట్ అనేది ఒకటి ఉంది కదా, ఆ బోల్ట్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఇగోండి కరెక్ట్గా పెట్టుకోవాలండి, లేదంటే మరలా మనకి నీడిల్ అనేది సెట్ అవ్వదండి, పడి ఇరిగిపోతూ ఉంటుంది. ఇగోండి ఇందులోన ఈ బోల్ట్ అనేది ఫిట్ చేసుకోవాలి.
మనము చిన్న చిన్న రిపేర్లు ఏవైనా ఉంటే మనమే చేసుకోవాలండి. ఇప్పుడు ఇగోండి ఈ బోల్ట్ అనేవి అనేది కొంచెం గట్టిగా అయితే మనము బిగించుకోవాలండి. కొంచెం లూజుగా ఏమాత్రం బిగించామంటే మన బాబిని పెడతాం కదా, ఆ బుట్ట అనేది లూజుగా వెళ్ళిపోయి మనకి నీడలు అనేవి మళ్ళీ ఇరిగిపోతూ ఉంటాయి. ఈ రెండు బోల్ట్లు కూడా ఎక్కడ బిగిస్తాను అనేది మీకు వీడియోలు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలాగా సెట్ చేసుకొని ఇగోండి ఇది ఉంది కదా, ఇది అనేది కొంచెం మనకి సెట్ చేయాలండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఇక్కడట ఈ కన్నాలు ఉన్నాయి కదా, ఈ రంధ్రాల్లో మాత్రమే మనకి ఈ బోట్లు ఈ రెండు రంధ్రాలకి సెట్ అయ్యేటట్టుగా మనము ఈ షట్రం అనేది సెట్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ సైడ్ నుంచి నేను హ్యాండిల్తో తిప్పాను కదా, ఆ వీల్తో తిప్పేసుకుంటే కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ ఫిట్ అయిపోద్దండి ఈ చట్రం అనేది. ఇగోండి ఈ విధంగా చేతితోనే తిప్పుతున్నాను కదా. ఇప్పుడు ఈ ఈ నీడిల్ అనేది లోపలికి ఈ చట్రంలోకి ఇగోండి ఫ్రీగా వెళ్తుంది కదా, ఈ విధంగా వెళ్ళినప్పుడు మాత్రమే మనము సెట్ అయినట్టుగా మనకి అర్థం అండి. లేదంటే ఏమాత్రం దీనికి తగిలిందంటే మళ్ళీ నీడిల్ అనేది ఇరిగిపోద్ది. ఇగోండి చూపిస్తున్నాను కదా వేనుతోటి, ఇది అనేది క్రింది వైపు ఫ్రీగా ఇలాగ వచ్చినప్పుడు మాత్రమే మనకి సెట్ చేసుకునేటట్టుగా ఉండాలి. ఇగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ రెండు బోల్ట్లు అనేవి ఇందులో ఫిట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఈ సట్రం అనేది ఎప్పటికప్పుడు లూజ్ అయిపోతూ ఉంటుంది, అప్పుడు మనం బిగించుకోవాలండి మాటి మాటికి. ఇగోండి ఈ బోల్ట్లు అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి. ఈ బోల్ట్లు బిగించుకుంటే మా ఉంటే మాత్రమే మనకి నీడలు అనేది ఇరిగిపోదు, లేదంటే టప్ టప్ అని నీడలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. ఇవైతే ఇట్లా ఫిట్ చేసుకొని లూజ్ లేకుండా ఫిట్ చేసుకోవాలి. ఇగోండి కరెక్ట్గా ఇట్లా నీడలు దింపేసి మనము కరెక్ట్ ఉందా లేదని చెక్ చేసుకొని ఇగోండి ఈ విధంగా మనము హ్యాండిల్ తోటి ఇలా తిప్పేసుకుంటే కరెక్ట్గా నీడిల్ వెళ్తుందా లేదా చూసుకొని బోట్లు అనేవి లూజ్ లేకుండా కరెక్ట్గా బిగించేయాలండి. ఇగోండి చూసారు కదా, ఈ నీడిల్ అనేది ఫ్రీగా ఇలా తిరగాలండి. మిషన్ అనేది ఎప్పటికప్పుడు ఆయిలింగ్ చేసుకోవాలి, లేదంటే రిపేర్ వస్తూ ఉంటుంది. ఇగోండి ఈ విధంగా టైట్గా అయితే బిగించేయాలండి. ఈ విధంగా రెండు బోట్లు కూడా ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ రెండోది కూడా ఇలా టైట్గా అయితే బిగించుకోవాలి. ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బిగించినాక మనము కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇదిగోండి నీడిల్ అనేది దిగు కింది వైపు వస్తుందా లేదని ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా తర్వాత మనకి బుట్ట ఉంటుంది కదా బాబిని పెట్టుకునేది, ఈ దారాన్ని ఇట్లా పెట్టేసి, ఆల్రెడీ దారం అయితే ఇందులో ఉందండి, ఇట్లా పెట్టేసి కరెక్ట్గా ఇలాగైతే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రీగా వస్తుందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ బుట్ట అయితే ఈ విధంగా ఈ ఈ బోట్లు అనేవి లూజ్ అయితే అవ్వకూడదు. అవే అంటే మనకి నీడిల్ అనేది ఇరిగిపోతుంటుంది. ఆల్రెడీ నాది ఇరిగిపోయింది, ఇదిగోండి చూపించాను కదా ఈ విధంగా. ఎందువల్ల అంటే ఈ షట్రం అనేది లూజ్ అయిపోయింది, నీడిల్కి కరెక్ట్గా తగిలేసిందండి. అందువలన ఎప్పటికప్పుడు మనము ఈ బోట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలి. ఇదిగోండి రెండు స్క్రూలు అయితే ఇలా టైట్గా బిగించుకోవాలి. మొత్తం అయితే షట్రం అనేది ఈ విధంగా క్లీన్ చేసేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకి దారము ఏమాత్రం తెగిపోయి అందులో ఇరికిపోయినా సరే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక చూసారు కదా, ఫ్రీగా వచ్చేస్తుంది మిషన్ అనేది. ఇప్పుడు నీడిల్ అయితే ఇరిగిపోయింది కదా, నీడిల్ రిమూవ్ చేసేసి తర్వాత పెట్టాలండి. అది ఎలా పెట్టాలనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఈ షట్రం మాత్రం మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి, లూజ్ అయిపోతే కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.